అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను మీకు అసలు వక్రించిన గ్రహాలు అంటే ఏంటి, సో వక్రించిన గ్రహాల వల్ల ఫలితాలు ఎలా ఉంటాయి అనేది చెప్పబోతున్నాను. సో ముందుగా నా యొక్క రిక్వెస్ట్ ఏంటి అంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే ఈ వీడియో అందరి వీడియోస్ కన్నా కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేను చాలా ఎగ్జాంపుల్స్ ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో ముందుగా అసలు వక్రించిన గ్రహం అంటే ఏంటి, చాలామందికి మీకు తెలుసు. వక్రించిన గ్రహం అంటే ఏంటి అంటే చాలామంది ఏమనుకుంటారు, గ్రహం వెనక్కి వెళ్తోంది అంటే వెళ్ళే డైరెక్షన్లో కాకుండా రివర్స్ డైరెక్షన్లో వెళ్ళిపోతుంది అనుకుంటూ ఉంటారు. కాకపోతే వక్రించిన గ్రహం అంటే గ్రహం వక్రించింది అంటే గ్రహం వెనక్కి వెళ్ళిపోదు. అంటే మనం ఎర్త్ ఆర్బిట్లో ఉంటాం కాబట్టి సో వేరే గ్రహాల కన్నా అప్పుడప్పుడు మన మూమెంట్ తొందరగా, అంటే మన మూమెంట్ వాటికన్నా కొంచెం ముందు వెళ్తున్నట్టు ఉండడం వల్ల అవి మనకి ఆ గ్రహాలు అనేవి ఏంటంటే మనకన్నా వెనక్కి వెళ్ళిపోతున్నట్టు ఉంటాయి. దాన్నే వక్రించడం అంటారు. సో బేస్డ్ ఆన్ డిగ్రీస్ అవన్నీ కూడా క్యాల్కులేట్ చేయడానికి మనకి చాలా సాఫ్ట్వేర్స్ ఉన్నాయి. సో దాని ద్వారా మనం అసలు వక్రించిన గ్రహాలు మన జాతకంలో ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి అనేది మనం తెలుసుకోవచ్చు. అయితే అసలు ఈ వక్రించిన గ్రహాలు మనకి ఏం సూచిస్తాయి? సో ముందుగా చెప్పాలి అంటే మనకి జాతకంలో ఒక గ్రహం వక్రించింది అంటే ఆ గ్రహానికి సంబంధించింది, దాని యొక్క కారకత్వానికి సంబంధించింది అతిపెద్ద కర్మ అనేది మనకు ఉంది, బ్యాలెన్స్ ఉండిపోయింది అంటే ఆ యొక్క డెట్ అనేది ఉండిపోయింది అనమాట. అంటే మనం చెల్లించాల్సింది కిందటి జన్మలో అది ఇంకా ఉండిపోయింది, అది మనం తీర్చుకోవడానికే ఈ జన్మెత్తం ఆ యొక్క వక్రించిన గ్రహం ముందుగా చాలా ఇంపార్టెంట్గా ఆ యొక్క విషయాన్ని మనకి సిగ్నిఫై చేస్తుంది అనమాట. సో వక్రించిన గ్రహం ఉంది అంటే ప్రారబ్ధ కర్మ అనేది చాలా మోస్ట్ పవర్ఫుల్ కర్మ అనేది మనకి ఆ గ్రహానికి సంబంధించిన కారకత్వం సంబంధించిన కర్మ అనేది మనకు ఉంది అని మనం తెలుసుకోవాలి. సో మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ అనేది ఒకటి చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నాడు. అతను వేరే కంట్రీకి ఒక పెద్ద బిజినెస్ మీటింగ్ సంబంధించి అతను వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో అతను అడ్వాన్స్డ్గా ఫ్లైట్ బుకింగ్ చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత తను జర్నీ చేయాల్సిన రోజు ఒకటైతే వచ్చింది. సో ఆ రోజు ఏమైంది, ఆ ఫ్లైట్ క్యాచ్ చేయాలి. ఏం చేస్తాడంటే తొందర తొందరగా తను డ్రైవర్ని రమ్మని కారు తీసుకుని వెళ్ళాడు. చాలా ఫాస్ట్గా వెళ్తున్నాడు ఫ్లైట్ క్యాచ్ చేయడానికి. సో వన్స్ ఎయిర్పోర్ట్ రీచ్ అయిపోయిన తర్వాత తను జనరల్గా తన బ్యాగ్ చూసుకుంటే తన పాస్పోర్ట్ మర్చిపోయాడు. సో ఇప్పుడు ఏమవుతుంది, ఎంత స్పీడ్గా అయితే వెళ్ళాడో అంతకన్నా ఎక్కువ స్పీడ్గా మళ్ళీ వెనక్కి వెళ్తాడనమాట. మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ పాస్పోర్ట్ తెచ్చుకుని మళ్ళీ ఫ్లైట్ క్యాచ్ చేయడం అనేది జరుగుతుంది. సో దీన్నే రెట్రోగ్రేషన్ అంటారు. సో ఇది రెట్రోగ్రేషన్కి సంబంధం ఏంటి అంటే, మనకి రెట్రోగ్రేషన్ ఒక ప్లానెట్ అయ్యింది అంటే 4 మేజర్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. అందులో ఫస్ట్ వన్ ఏంటి అంటే డిలే, లేట్ అవుతూ ఉంటుంది. సెకండ్ వన్ ఏంటి అంటే ఫైట్, అంటే ఏదో కష్టం అనేది ఎదురవుతుంది.
థర్డ్ ఏంటి అంటే రియలైజేషన్ ఉండదు, అంటే నో రియలైజేషన్ అనమాట. అది ఏంటో మీకు చెప్తాను. అండ్ ఫోర్త్ ఏంటి అంటే ఎనర్జీ, మనం ఎంత ఎనర్జీ యూస్ చేసామన్నది కూడా చెప్తుంది. సో ఇవి 4 ఎఫెక్ట్స్. ఇప్పుడు మీరు చూసినట్టయితే మనం ఆ వ్యక్తి ఫ్లైట్ క్యాచ్ చేయడానికి వెళ్ళి తన పాస్పోర్ట్ మర్చిపోవడం వల్ల మళ్ళీ వెనక్కి వెళ్ళాడు. సో దానివల్ల ఏమవుతుంది, డిలే అవుతుందా అంటే 9 గంటలకి వెళ్ళాల్సింది 9:40కి వెళ్తాడు, అది డిలే కదా. అలాగే ఇప్పుడు ఏమైంది, తను ఫ్లైట్ క్యాచ్ చేయడానికి వెళ్ళి పాస్పోర్ట్ మర్చిపోవడం వల్ల ఎంత ఫాస్ట్గా అయితే వచ్చాడో అంతే ఫాస్ట్గా మళ్ళీ వెనక్కి వెళ్ళాడు. అంటే హీస్ ఫైటింగ్. తను ఏంటంటే తను ఫైట్ చేశాడు, మళ్ళీ అంతే ఫాస్ట్గా వెళ్ళాలి, అంత ట్రాఫిక్లో వెళ్ళాలి, మళ్ళీ నా పాస్పోర్ట్ నేను సంపాదించి తెచ్చుకోవాలి, సో that నేను ఫ్లైట్ క్యాచ్ చేయాలని అదే ఫైట్ కాన్షియస్నెస్తో తను వెళ్ళాడు. సో అది మనకి సెకండ్ కాన్సెప్ట్. థర్డ్ ఏంటి అంటే ఈ పాస్పోర్ట్ మర్చిపోయాను, సో ఇంకా ట్రాఫిక్ ఉందా ఏముంది నాకు అనవసరం, ఎంత ఫాస్ట్గా అయితే అంత ఫాస్ట్గా వీలైతే వెళ్ళి నా పాస్పోర్ట్ తెచ్చుకోవాలి. సో రియలైజేషన్ ఉండదన్నమాట, ఏం చేస్తున్నాం మనకు ఆ టైంకి అసలు తెలియదు. ఫోర్త్, అతను నార్మల్గా వచ్చేదానికన్నా కూడా అంటే ఫ్లైట్ క్యాచ్ చేసేటప్పుడు ఎంత స్పీడ్గా అయితే వస్తున్నాడో ఆ పాస్పోర్ట్ మర్చిపోయినప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్తున్నప్పుడు దానికి రెట్టింపు స్పీడ్తో వెళ్ళాడు. అదే ఎనర్జీ యూస్ చేశాడు. అంటే ఏంటి, ఆ ఎనర్జీనే మనం చేస్తాబలం అంటాం. అంటే ఏంటి, ఒక వక్రించిన గ్రహం మన జాతకంలో ఉంది అంటే ఆ గ్రహానికి చేస్తాబలం ఉంది అంటారు. దాని అర్థం ఏంటి అంటే అది చాలా ఫాస్ట్గా చాలా ఎనర్జెటిక్గా బిహేవ్ చేసేలా చేస్తుంది ఆ యొక్క జాతకుండి కానీ జాతకురాలు కానీ. సో ఇది అనమాట. ఇవి 4 మేజర్ ఎఫెక్ట్స్. సో నేను మీకు ఒక గ్రేట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, 10వ స్థానాధిపతి ఉన్నారు అంటే ఉద్యోగానికి సంబంధించిన గ్రహాన్ని 10వ స్థానాధిపతి అంటారు. సో ఆ 10వ స్థానాధిపతి చాలా ఫేవరబుల్ పొజిషన్లో 5వ స్థానంలో ఒక కోణంలో ఉన్నారు. సో జనరల్గా మనం ఏం చెప్తాం, 10వ స్థానాధిపతి 5లో ఉన్నారు, కోణంలో ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు అంటే కెరియర్ అనేది చాలా బాగుంటుంది అని మనం చెప్తాం. అఫ్ కోర్స్ ఖచ్చితంగా కెరియర్ చాలా బాగుంటుంది. కాకపోతే అదే 10వ స్థానాధిపతి వక్రించి అంటే retrograde మోషన్లో ఈ 5వ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది జనరల్గా అంటే ఎలా అనుకోవచ్చు, ఆ పర్టికులర్ జాతకుడు ఎలా అనుకునే అవకాశాలు ఉన్నాయంటే తను ఎంత మంచిగా వర్క్ చేస్తున్నా, తన వర్క్ కల్చర్ కానీ, తన ఒక వర్క్ ఎక్స్పీరియన్స్ కానీ, తన వర్క్కి సంబంధించిన ఏదైనా కూడా తను ఎంత బాగా చేసినా ఈ వక్రించిన గ్రహం ఉండడం వల్ల, అది కూడా మంచి స్థానంలో ఉండడం వల్ల ఏమవుతుంది అంటే నేను వర్క్ చేయలేకపోతున్నాను, నేను సరిగ్గా ఉండలేకపోతున్నాను, నేను అనుకున్న దానికి నేను రీచ్ అవ్వలేకపోతున్నాను, నేను ఎంత వర్క్ చేసినా కూడా నాకు సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. అలాగే వేరే ఉదాహరణ తీసుకుంటే ఇదే వక్రించిన 10వ స్థానాధిపతి ఏ దుస్థానంలోనో లేదా ఏ మూడో స్థానం దేంట్లోనో పడ్డాడు అనుకోండి, తను నిజంగా వర్క్ చేయకపోయినా కూడా అబ్బో నేను చాలా బాగా వర్క్ చేసేస్తున్నాను, నేను చాలా టాప్లో ఉన్నాను, నన్ను మించిన వాడు ఎవడు లేడు, ఈ వర్క్లో ఈ వర్క్ నేను తప్ప ఎవరూ చేయలేరు, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. సో వక్రించిన గ్రహం వల్ల ఏంటి ఇక్కడ మెయిన్ థింగ్, రియలైజేషన్ అనేది ఉండదు. ఒకవేళ అది మంచి స్థానంలో కనుక ఉంటే పాజిటివ్గా రియలైజేషన్ అనేది ఉండదు. అంటే ఏంటి, నేను ఎంత కష్టపడుతున్నా నాకు ఇంకా రావాలి ఇంకా రావాలి అని ఇంకా కృషి చేయడం, ఇంకా ఎనర్జీని పెట్టడం అనేది జరుగుతుంటుంది. అదే పాజిటివ్ ఎఫెక్ట్. నెగిటివ్ ఎఫెక్ట్ ఏంటి అంటే, నేను ఏం కష్టపడిపోయినా కూడా నాకు మంచి పేరు వచ్చేసింది, నాకు తనకి ఏం తెలియపోయినా వాడు ఎంత ఫూలిష్గా ఉన్నా కూడా వాడు ఏమనుకుంటాడంటే నేను చాలా మంచి స్థానంలో ఉన్నాను, మంచి పొజిషన్లో ఉన్నాను, నన్ను అందరూ పొగుడుతూ ఉంటారు, ఇంకా నాకు తిరుగు లేదన్న ఫీలింగ్లో వాడు ఉంటాడు ఉద్యోగం పరంగా. సో ఇది వక్రించిన గ్రహం యొక్క మెయిన్ ఇబ్బంది అనమాట, రియలైజేషన్ అయితే ఉండదు. అలాగే వక్రించిన గ్రహం కనుక కోణంలో మంచి స్థానాల్లో ఉంటే చాలా కష్టపట్టి ఆ తర్వాత రిజల్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే నేను చెప్పాను చూసారా, డిలే. సో వక్రించిన గ్రహం ఏ స్థానంలో ఉన్నా ఆ స్థానానికి సంబంధించినవన్నీ కూడా డిలే, లేట్గా వచ్చే అవకాశాలు ఉంటాయి, చాలా లేట్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఆ ఎనర్జీ అనేది మనం యూజ్ చేసుకునేలా చేస్తుంది అనమాట. చేస్తా బలం అంటారు. అంటే ప్రోగ్రెస్ ఉండే కొద్దీ కూడా, అంటే down the line going forward ఏంటి అంటే ఆ యొక్క గ్రహం ఏంటంటే చాలా కష్టపెట్టేలా చేసి మనం ఏది ఎలాగైనా సాధించాలి అన్న పట్టుదలను మనకి తెచ్చి ఆ యొక్క రిజల్ట్ని పొందేలా చేస్తుంది. అది కూడా మన యొక్క కార్మిక్ ఇన్ఫ్లుయెన్స్, ప్రారంధ కర్మ. మనం అది కింద జన్మలో పొందలేదు, సో ఈ జన్మలో ఎలాగైనా తీరాలి, ఖచ్చితంగా తీర్చుకోవాలి అన్న ఉద్దేశంతోనే ఆ యొక్క వక్రించిన గ్రహం అనేది మనకి సూచిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ ఒక మిస్కాన్సెప్షన్ ఉంది. చాలా మంది ఏమనుకుంటారంటే ఉచ్చ స్థానంలో ఉన్న గ్రహాలు వక్రిస్తే అవి నీచపడినట్టు, లేదా నీచ స్థానంలో ఉన్న గ్రహాలు వక్రిస్తే అవి ఉచ్చ పొందినట్టు అంటూ ఉంటారు. జనరల్గా ఉచ్చానికి ఈ వక్రించడానికి సంబంధం లేదండి. ఎందుకంటే ఉచ్చ స్థానంలో గ్రహం ఉంది అంటే అది దాని యొక్క సిగ్నిఫికెన్స్, అంటే దాని యొక్క బలం. అలాగే నీచ స్థానంలో గ్రహం ఉంది అంటే అది నెగిటివ్గా ఉంది, అంటే దానికి బలం లేదు, స్ట్రెంగ్త్ లేదని అర్థం. ఈ retrograde మోషన్కి దానికి సంబంధం అస్సలు లేదు. ఒకవేళ ఉచ్చ స్థానంలో గ్రహం ఉండేది వక్రించి ఉన్నా ఆ ఉచ్చ స్థానానికి సంబంధించిన ఫలితాలన్నీ కూడా వక్రించి ఉండడం వల్ల వేరే కోణంలో చూస్తూ ఆ యొక్క రిజల్ట్స్ని గెయిన్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇద్దరు కష్టపడి రిజల్ట్స్ గెయిన్ చేయడం, ఆ డిలే అనేది ఫేస్ చేసి రిజల్ట్స్ రావడం, వెరీ పాజిటివ్ రిజల్ట్స్. అలాగే ఆ యొక్క ఎనర్జీ వేస్ట్ అని కాదు, సారీ, ఎనర్జీ వేస్ట్ అని కాదు, ఆ ఎనర్జీని చాలా యూస్ చేసి మనకు ఆ రిజల్ట్స్ అనేవి రావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. సో అదేదో గ్రహం నీచబడి ఉందనుకోండి, నీచబడి వక్రించి ఉందనుకోండి, నీచబడినప్పుడు దానికి ఎలాగో బలం అనేది ఉండదు, ఖచ్చితంగా జీరో, దానికి స్ట్రెంగ్త్ అనేది పెద్ద ఎక్కువ ఉండదు, ఖచ్చితంగా ఉండదు. నీచపడింది అంటే దానికి బలం లేనట్టే. ఒకవేళ నీచ భంగం అయినా వేరే క్యాన్సిలేషన్స్ ఉన్నా అది మళ్ళీ ఉచ్చ స్థానంలో ఉన్నట్టే మంచి రిజల్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే చాలామంది ఏమంటారంటే, ఇప్పుడు ఆరో స్థానంలో నాకు గ్రహం వక్రించి ఉంది, గురువు వక్రించి ఉన్నారనుకోండి, ఐదో స్థానానికి సంబంధించిన రిజల్ట్స్ ఇస్తారు అంటారు. అది ఒక రకంగా వాస్తవం. ఐదో స్థానానికి సంబంధించిన రిజల్ట్స్ ఇవ్వడం కాదు, ఐదవ స్థానానికి సంబంధించిన ఏదో ఒక కర్మ అనేది తను తీర్చుకోవడానికి ఈ జన్మలో గురువు అనేది ఆరో స్థానంలో వక్రించున్నారు అని తెలియజేస్తుంది అనమాట. ఐదో స్థానం అంటే ఏంటి? సంతానం. దీనికి సంబంధించిన ఏదో కర్మ ఫేస్ చేయాలి కాబట్టి గురువు ఆరో స్థానంలో వక్రించి ఉన్నారు. వక్రించి అంటే వెనక్కి డైరెక్షన్లో మనకి జరుగుతున్నట్టు అనిపిస్తుంది. అంటే ఐదో స్థానానికి సంబంధించిన రిజల్ట్స్ ఆ రకంగా ఇస్తారు, ఆ కర్మ రకంగా మనం ఫేస్ అయ్యేలా చేస్తారు అన్నదే ఈ యొక్క కాన్సెప్ట్. అలా అని తప్ప ఆయన 6లో ఉంటే ఐదో స్థానాన్ని రిజల్ట్స్ ఇచ్చేస్తారు, లేదా 4లో ఉంటే 3లో రిజల్ట్స్ ఇస్తారు అని అనుకోకూడదు. సో దీనికి మళ్ళీ చాలా ఉన్నాయి. ఎందుకంటే ఒక గ్రహం నీచబడిన వక్రించిన ఏంటంటే మన నవాంశ కూడా చెక్ చేయాలి. ఒకవేళ ఉద్యోగం అయితే దశాంశ, ఒకవేళ పిల్లలైతే సప్తమాంశ, ఒకవేళ మ్యారేజ్ అయితే నేను చెప్పినట్టు నవాంశ చూడాలి, ఒకవేళ గృహం దీనికి సంబంధించిన అయితే షోడశాంశ చూడాలి. ఇలా అంశ చక్రాలు కూడా చూసుకున్నట్టయితే మనకి క్లారిటీ అనేది వస్తుందన్నమాట. సో వక్రించిన గ్రహం ఎప్పుడు కూడా బ్యాడ్ కాదు, చేష్టా బలం ఉంటుంది, వెరీ ఎనర్జెటిక్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. దానివల్ల ఎంత కష్టమైనా తట్టుకొని ఇది సాధించాలి అనే పట్టుదలతోనే సాధించేలా చేస్తుంది అనమాట ఆ యొక్క గ్రహం. ఆ యొక్క స్థానాల యొక్క సిగ్నిఫికెన్స్ ద్వారా, అంటే ఆ స్థానాల యొక్క న్యాచురల్ మనకి ఇవి జరగాలి అని ఉంటుంది కదా, దాన్ని బట్టి అది ఖచ్చితంగా చేస్తుంది అనమాట. ఒకవేళ నీచబడి ఉంటే అది మన వేరే విషయం, నేను ముందు ముందు వీడియోస్లో వాటిని కూడా వాటి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. ఎగ్జాల్టేషన్ ఏంటి, డెబిలిటేషన్ ఏంటి, ఇవన్నీ కూడా నేను చెప్తూ ఉంటాను. అసలు వక్రించడం అంటే ఇది. అలాగే వక్రించిన గ్రహాలు ఏ ఏ గ్రహం వక్రిస్తే ఎలా ఉంటుందో మనం సిరీస్లో చూద్దాం, వన్ బై వన్ చూద్దాం. గురువు అని, బుధుడని, శుక్రుడని ఇలా కంటిన్యూస్గా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి. అలాగే మీ యొక్క బంధుమిత్రులకు షేర్ చేయండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.